నల్గొండ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించనున్నట్లు university joint director doctor B Dharmanayak అన్నారు. అంబేద్కర్ యూనివర్సిటీ ద్వారా విద్యనభ్యసించిన రాజకీయ ప్రముఖులు, ఉన్నతాధికారులు ఈ సమ్మేళనానికి హాజరై ప్రస్తుత విద్యార్థులకు దిశానిర్దేశం చేయాలని అన్నారు. నల్గొండ రీజనల్ స్టడీ సెంటర్లో శుక్రవారం ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో అంబేద్కర్ university joint director doctor B Dharmanayak మాట్లాడుతూ, university vice chancellor professor Ghanta Chakrapani ఆధ్వర్యంలో registrar doctor L Vijayakrishna Reddy, academic director professor doctor Ghanta Chakrapani పర్యవేక్షణలో రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పురోగతికి అన్ని రీజనల్ స్టడీ సెంటర్లలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బహుళ కంపెనీ టీసీఎస్ కంపెనీతో యూనివర్సిటీ ఒప్పందం చేసుకుని విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుందన్నారు. దేశంలో మొదటి డిజిటల్ యూనివర్సిటీ అన్నారు. ఆర్థికంగా వెనుకబడిన వారు యూనివర్సిటీ విద్యను పొందారన్నారు. యూనివర్సిటీ నిర్దిష్ట ప్రణాళిక ఎప్పటికప్పుడు కొత్త కోర్సులను ప్రవేశపెడుతూ విద్యార్థులకు విద్యాభివృద్ధికి తోడ్పాటునందిస్తుందన్నారు. అంబేద్కర్ యూనివర్సిటీ ద్వారా విద్యను అభ్యసించిన రాజకీయ ప్రముఖులు, ఉన్నత అధికారులు ఈ సమ్మేళనానికి హాజరై ప్రస్తుత విద్యార్థులకు దిశానిర్దేశం చేయాలని అన్నారు. త్వరలో కార్యక్రమం తేదీని ప్రకటిస్తామని అన్నారు. దీనికి పూర్వ విద్యార్థులు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nalgonda regional study centre coordinator doctor Bojja Anil Kumar, women's college coordinator doctor Rajaram, పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ప్రెసిడెంట్ సైదుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఏ విశ్వవిద్యాలయం చదువుకున్నారో ఆ విశ్వవిద్యాలయంతోనే వాళ్ళు అన్ని ఉన్న స్థాయిలో ఉన్నామని తెలుసు. మన జిల్లాలో ఎంతమంది రాజకీయ పుర ప్రముఖులు, అలాగే ఒక high level rank I A S I P S ర్యాంకుల్లో చాలామంది మన అల్మీనే ఉన్నారు, మన పూర్వ విద్యార్థులు ఉన్నారు. కాబట్టి పూర్వ విద్యార్థులందరినీ సమ్మేళనం చేసేసి వారు యూనివర్సిటీకి ఏ మన విద్యార్థులకు ఏమన్నా తోడ్పాటును అందిస్తారని చెప్పి, అలాగే ఒక పూర్వ విద్యార్థి సమ్మేళనం అంటే వాళ్ళ అభిప్రాయాలు కూడా పంచుకోవాలని చెప్పి, ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ అనేది అంబేద్కర్ యూనివర్సిటీ అందరూ తెలుసు. ఇవాళ దూర విద్యలో మనకు ప్రపంచ స్థాయిగా గుర్తింపు పొందినాం. మనం ఒకటే చూస్తున్నాం, మరి గత సంవత్సరం నుంచి అంబేద్కర్ ఓపెన్ సిటీ రూపురేఖలు మొత్తం మారిపోతున్నాయనే సంగతి మనందరికీ తెలిసిందే. దాంట్లో ఏంటంటే గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో ఎన్నెన్నో టీసీఎస్ వాళ్ళతోటి కానీ, రాశి వాళ్ళతో కానీ, అనేక టీసీఎస్ ఐకాన్ కంపెనీ వాళ్ళతో కానీ అనేక ఒప్పందం కుదుర్చుకొని మనం ఇవాళ ఏ విధంగా విద్యార్థులను ప్రోత్సాహాన్ని అందిస్తున్నారో, అంటే అంబేద్కర్ ఓపెన్ సిటీలో చదివితే జాబ్ గ్యారంటీ అనే విధంగా ఇవాళ మనం గౌరవ వైస్ ఛాన్సలర్ గారు అందరినీ తాను పనిచేస్తూ మమ్మల్ని అందరినీ పని చేపిస్తూ ముందుకు సాగుతున్నారు అనే సంగతి మనకు అందరికీ తెలిసింది. కాబట్టి ఒకటే, ఇవాళ యూనివర్సిటీ నుంచి వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు, డైరెక్టర్ గారు, అకాడమిక్ డైరెక్టర్ ఎస్ఎస్బి, అలాగే అందరూ ఉపాధ్యాయుల పర్యవేక్షణ, అందరూ కలిసికట్టుగా ఒక కోఆర్డినేషన్ తోటి అందరినీ ముందు ముందుకు నడిపిస్తూ మళ్ళీ అందరికీ ప్రేరణనిస్తూ అనేటటువంటి గౌరవ వైస్ ఛాన్సలర్ గారి ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ యూనివర్సిటీ ఇంకా పేరు తెస్తుందని చెప్పి మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఒకటే, త్వరలో మనం నిర్వహించేటటువంటి అంబేద్కర్ యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకోవాలి. దానికి ముఖ్యంగా మన పూర్వ విద్యార్థులైనటువంటి మీడియా మిత్రులు మీరందరూ కూడా ఈ సహాయ సహకారాన్ని అందించాలి.
టీసీఎస్ వాళ్ళు కండక్ట్ చేసేటటువంటి టెస్టులలో పాస్ అయినట్లయితే మంచి టీసీఎస్ కంపెనీ అనుబంధ సంస్థలు అయినటువంటి మూడు వేల ఐదు వంద ఐదు వందల మల్టీనేషనల్ కంపెనీస్ త్రూఅవుట్ ఇండియా ఎక్కడైనా కూడా జాబ్ అవకాశం పొందే విధంగా ఒక పన్నెండు క్రెడిట్స్ తోటి ఒక కోర్సుని డిజైన్ చేసేసి మన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పిల్లలకు ముందుకు తీసుకురావడం అనేది చాలా గర్వించదగ్గటువంటి అంశం ఇది. ఇట్లాంటి విషయాలను మనం పిల్లలోకి తీసుకెళ్ళాలి. ఇక్కడ చదువుకొని బయటికి వెళ్ళి చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మేము ఇక్కడి నుంచే చదువుకున్నాము, సో ఈ పొజిషన్లో ఉన్నాము, రేపు మీకు కూడా ఇలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పడం కారణంగా కొత్తగా వచ్చేటటువంటి విద్యార్థులు కూడా ప్రభావితం.
అవకాశాలు, ఎంఓఏలు, మంచి మంచి ఇంటర్నేషనల్ కంపెనీలతోని ఎంఓయూ చేసుకొని విద్యార్థులను అవకాశాలు చదువుకుంటూ ఉద్యోగం, అట్లాగే ఉద్యోగం చేసుకుంటూ చదువుకునేటువంటి ఆ సౌకర్యం ఒక అంబేద్కర్ యూనివర్సిటీలోనే కల్పించారు. చాలామందికి అపోహ ఉంది మామూలు డిగ్రీ మరియు ఉన్నత విద్య ద్వారా వచ్చిన డిగ్రీకి తేడా ఉంటుందని. కానీ ఘంటా చక్రపాణి వీసీ గారు వచ్చిన తర్వాత అటువంటి తారతమ్యాలు లేవ లేవని చెప్పేటువంటి సందేశము ప్రజల్లోకి చాలా బలంగా వినిపించడం జరిగింది. కాబట్టి చాలామంది విద్యార్థులు గతంలో ఉన్న అపోహను వదిలి చాలామంది విద్యార్థులు ఈ దూర విద్య ద్వారా ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. అందులో భాగంగానే వీసీ గారి పర్యవేక్షణలో నల్లగొండ జిల్లాలో పెట్టడం, అలుమిని పెట్టడం ఒక అభినందనీయం.